ఇక మోదీకి పుతిన్ ఫోన్ చేశారు. ఇక ఉగ్రవాదంపై ఆ పోరులో కలిసి వస్తామని ప్రకటించారు. తర్వాత పహల్గాం దాడిని ఖండించిన రష్యా ప్రెసిడెంట్. తర్వాత త్వరలో ఇండియాలో ఇండియాలో పర్యటించేందుకు సముఖ సముఖత. ఇక మరో మిసైల్ టెస్ట్ చేసిన పాకిస్తాన్. రేపు అన్ని రాష్ట్రాల్లో మాక్ డ్రిల్ చేపడుతున్న ప్రభుత్వం. తర్వాత ఇండియా ప్రతీకార దాడులు చేస్తుందని పాక్ వణుకు వణుకుతుండగా ఇక టెర్రరిస్టు వారికి వంతు పాడుతున్నది. దయాది దేశానికి గట్టి గుణపాఠం చెప్పేందుకు భారత్ ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా మంత్రులు, త్రివిధ దళాలు అధిపతులతో భేటీలు నిర్వహిస్తున్నారు. ఇక సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసిన కేంద్ర ప్రభుత్వం తాజాగా చినాబ్ నదిపై ఉన్న జల విద్యుత్ ప్లాంట్ నీటి సామర్థ్యం సాధ్యమైన సాధ్యమైనంత పెంచాలని, అక్కడ నిలిచిపోయిన ఆరు ప్రాజెక్టు నిర్మాణ పనులను వేగంగా పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇక ఆర్థికంగా ఆర్థికంగాను దెబ్బ తీసేందుకు ఐఎంఎఫ్ తో సంప్రదింపులకు సిద్ధమవుతుంది. మరోవైపు యుద్ధ సన్సిద్ధ సన్నద్ధ దేశ పౌరులకు అవగాహన కల్పించేందుకు బుధవారం డిఫెన్స్ మాక్ డ్రిల్ నిర్వహించాలని అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రభుత్వ కేంద్రపాలిత ప్రభుత్వాలకు కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. తర్వాత ఇక డ్రిల్స్ తో భాగంగా ఎయిర్ రైడ్ వార్నింగ్, ఇక సరైన్ల ఆపరేషన్, పౌరాలు విద్యార్థులకు సివిల్ డిఫెన్స్ శిక్షణ, కీలక స్థాపనాలు, కామా ప్లాస్ క్రాస్ బ్లాక్అవుట్ చర్యలు, ఎవాక్యుయేషన్స్ ప్లానింగ్స్ అప్డేట్, తర్వాత రిహార్సల్ వంటివి నిర్వహించాలని సూచించింది. ఇక పాకిస్తాన్ యుద్ధంతో నేపథ్యం నైన్టీన్ సెవెంటీ వన్ లో దశ దేశవ్యాప్తంగా డిఫెన్స్ మాక్ డ్రిల్ నిర్వహించారు. తర్వాత మళ్ళీ అప్పుడే డ్రిల్ నిర్వహించమన్నారు. ఇందులో శత్రువుల నుంచి తమను తాము ఎలా కాపాడుకోవాలనే దానిపై అధికారులు ప్రజలకు ప్రత్యక్షంగా అవగాహన కల్పిస్తారు. తర్వాత ఇక పహల్గాం ఉగ్రదాడి తర్వాత జమ్మూ కాశ్మీర్లోని జైళ్లపై భారీ దాడులకు టెర్రరిస్టులు కుట్ర పన్నారని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించాయి. దీంతో జమ్మూ కాశ్మీర్లో పలు జైళ్ల ముందు అధికారులు సెక్యూరిటీని కట్టుదిట్టం చేశారు. అదే తరహా నైన్టీన్ సెవెంటీన్లో పాకిస్తాన్ తో యుద్ధం జరిగినప్పుడు రష్యా కూడా మనకి సహకారం చేసింది. తర్వాత ఇక స్టాఫ్ నర్స్ ఫలితాలు రిలీజ్. ఇక నర్సింగ్ ఆఫీసర్ స్టాఫ్ నర్స్ ఫలితాలు ఫలితాలు medical and health recruitment board సోమవారం విడుదల చేసింది. ఇక గత నవంబర్ లో రెండు వేల రెండు మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ కోర్సులకు రాష్ట్ర ప్రభుత్వం కంప్యూటరైజ్ బేస్డ్ టెస్ట్ నిర్వహించింది. ఆ ఫలితాలు కూడా విడుదల చేసింది. తర్వాత ఇక ఆర్బీఐ చీఫ్ కమిషనర్ గా చంద్రశేఖర్ రెడ్డి నియామకం. ఇక సమాచార హక్కు చట్టం R B I sorry R T I chief commissioner గా చంద్రశేఖర్ రెడ్డి నియమిస్తూ సిఎస్ సోమవారం జియో నూట పదహారును జారీ చేశారు. ప్రభుత్వం పంపిన పేరును గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదించడంతో ఈ ఉత్తర్వులు ఇచ్చారు అన్నట్టు ఒక వార్త.